Hello students, ఈరోజు మనం datahandling సంబంధించి సో లెసన్ అయితే నేర్చుకోవడం అయితే జరుగుతుంది. సో ప్రీవియస్ క్లాస్లో మనం సో డేటా హ్యాండ్లింగ్లో మనకి ఎటువంటి సమ్స్ అయితే వస్తాయి ఏంటనేది సో ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ప్రతి ఒక్క డయాగ్రామ్ గురించి కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. సో ఈ క్లాస్ చూసే ముందు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ క్లాస్ను ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో అర్థమయ్యేంత వరకు చూడండి, ఓకేనా. చూసినట్లయితే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్లారిటీ అనేది వస్తుంది, ఓకేనా. సో డయాగ్రామ్ బేస్ చేసుకొని డేటా అనేది అందులో ఏ విధంగా ఉంటుంది, సో ఆ డేటాని మనం ఏ విధంగా గ్యాదర్ చేయాలి ఏంటి, సో ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అట్ that same time ఆ డేటా అనేది సో ఏ విధంగా మనం యూస్ చేసుకోవాలి, సో అక్కడి నుంచి మనకి క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా వస్తాయి ఏంటనేది సో ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా మనం చూసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఈరోజు మనం ఈ datahandling సంబంధించి సో కొన్ని రకాల ప్రశ్నలు అయితే మనం వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ద్వారా ఏంటంటే మీకు సో వీటి మీద కొంత అవగాహన అయితే వస్తుంది అనమాట, ఓకేనా. So first of all first question మనం ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే the line graph given below shows the number of cars Jatin sold over the past 5 weeks, ఓకేనా. సో జతిన్ అనేవాడు లాస్ట్ 5 వీక్స్ నుంచి సో ఈ కార్స్ని ఏ విధంగా సేల్ చేశాడు ఏంటన్న దాని గురించి సో ఆ గ్రాఫ్లో అయితే ఇవ్వటం జరిగిందని చెప్పేసి అక్కడ ఇవ్వడం జరిగింది, ఓకేనా. If he got 20,000 for every car sold, then what is the total amount he made over the past 5 weeks, ఓకేనా. సో అతను ప్రతి కార్ని 20,000, ఓకేనా. సో 20,000 సో లాస్ట్ 5 వీక్స్ నుంచి సో అతను చేసిన అదే సేల్ చేసిన మొత్తం ఎంత అని చెప్పేసి మనకి ప్రశ్న అయితే అడగడం జరుగుతుంది అనమాట, ఓకేనా. తెలుగు మీడియం స్టూడెంట్స్ ఒకసారి జాగ్రత్తగా చూడండి. కింద ఇవ్వబడిన లైన్ గ్రాఫ్లో గత 5 వారాల్లో జతిన్ విక్రయించిన కార్ల సంఖ్య చూపుతుంది, ఓకేనా. సో ఇక్కడ ఏదైతే మనకి డయాగ్రామ్ అనేది మీకు ఇవ్వటం జరిగిందో ఆ డయాగ్రామ్లో సో దానికి సంబంధించిన సో టోటల్ డేటా అనేది సో ఇక్కడ మనకైతే చూపించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో ప్రశ్న మనం చూసినట్లయితే అతను విక్రయించిన ప్రతి కారుకు 20,000 పొందినట్లయితే, ఓకేనా, సో అతను గత 5 వారాల్లో చేసిన మొత్తం ఎంత అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట, ఓకేనా. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడ కిందన ఏ లైక్ గ్రాఫ్లో మనకి సో ఇక్కడ మనకి వీక్స్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే నెంబర్ ఆఫ్ కార్స్ అనేది సేల్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వటం జరిగింది. So every car so 20,000 rupees అతను ఏంటి సో పొందడం జరుగుతుంది, అంటే ప్రాఫిట్ అనేది తీసుకోవడం జరుగుతుంది అనుకోవచ్చు మనం. సో ఇప్పుడు మనం చూసినట్లయితే సో ఫస్ట్ వీక్లో తను ఎన్ని కార్స్ అనేవి ఇక్కడ సోల్డ్ చేశాడు? సో 2 కార్స్ అనమాట. అండ్ సెకండ్ వీక్లో మనకి సో 4 కార్స్ అనేవి సేల్ చేయడం జరిగింది. అండ్ థర్డ్ వీక్లో ఎన్ని కార్స్ మనకి సేల్ చేశాడు? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 2, 3, ఓకేనా, 3 కార్స్ సేల్ చేశాడు. అండ్ ఫోర్త్ వీక్లో మనం చూసినట్లయితే 6 కార్స్ సేల్ చేశాడు. అండ్ ఫైనలీ సో ఫిఫ్త్ వీక్లో మనం చూసుకున్నట్లయితే 9 కార్స్ అనేది సేల్ చేయడం జరిగింది. సో టోటల్గా 5 వీక్స్లో అతను సేల్ చేసిన కార్ల సంఖ్య అనేది సో మనకి ఇదనమాట. సో గాయస్ క్లియర్గా అర్థమవుతుంది కదమ్మా. సో టోటల్గా అతను ఎన్ని కార్స్ సేల్ చేశాడు? సో 2 + 4 + 3 + 6 + 9, ఓకేనా. వీటన్నిటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి? సో ప్లస్ చేసుకోవాలి. చేసినట్లయితే సో టోటల్గా 5 వీక్స్లో తను సేల్ చేసిన ఏవైతే కార్స్ ఉంటాయో కార్స్ అన్నీ కూడా మనకు రావటం జరుగుతుంది, ఓకేనా. సో 2 + 4 + 3 + 6 + 9, ఓకేనా. సో టోటల్గా మనం చూసుకున్నట్లయితే సో 24 కార్స్ అయితే సో తను సేల్ చేయడం అయితే జరిగింది. అండ్ ఈచ్ కార్కి 20,000 కాబట్టి సో 24 ఇంటూ సో 20,000 అనేది మనం వేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. సో 24 2 జార్ ఎంతమ్మా మనకి? సో 48 కాబట్టి సో 48 పక్కనే 4 జీరోస్ అని మనం వేసుకోవాలి, ఓకేనా. సో ఇది మనకి ఆన్సర్ అవుతుంది. సో ఆప్షన్ సి అనేది మనకి సో ఆన్సర్ రైట్ అనేది అవుతుంది అనమాట. సో గాయస్ క్లియర్గా అర్థమైంది కదమ్మా. సో మళ్ళీ మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు, ఓకేనా. సో మీరు జాగ్రత్తగా విన్నట్లయితే సో చాలా ఈజీగా మీరు చేయగలుగుతారు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే సో ప్రశ్న ఒకసారి జాగ్రత్తగా చూడండి. The line graph given below shows the number of cars Jatin sold over the past 5 weeks, ఓకేనా. సో జతిన్ అనేవాడు లాస్ట్ 5 వీక్స్ నుంచి సో ఏవైతే కార్స్ సేల్ చేశాడో అదంతా కూడా సో కిందన ఆ బార్ గ్రాఫ్లు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనకి, సో లైన్ గ్రాఫ్లు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనకి చూపించడం జరిగింది, ఓకేనా. సో అక్కడ చెప్పాడు. సో ప్రశ్న అనేది మనం చూసినట్లయితే if he got 20,000 every car sold then what is the total amount he made over the past 5 weeks అని చెప్పేసి ప్రశ్న అనేది మనకి రావటం జరిగింది, ఓకే. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే సో ఇది ప్రశ్న. సో ప్రతి ఒక్క కారు కూడా అతను 20,000 రూపీస్ తీసుకున్నట్లయితే లాస్ట్ 5 వీక్స్గా తను అమ్ముతున్న కార్లు మొత్తానికి సో ఎంత మొత్తం తను సంపాదించాడు లేదా ఎంత మొత్తం తను పొందాడు అని చెప్పేసి మనకి ప్రశ్న అనేది అవటం జరిగింది. సో ఇప్పుడు ఈ గ్రాఫ్లో మనం చూసినట్లయితే సో లాస్ట్ 5 వీక్స్ నుంచి తను అమ్మిన సో టోటల్ కార్స్ లిస్ట్ అనేది ఉంది. సో దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫైండ్ అవుట్ అనేది చేయాలి. చేయాలంటే ఇప్పుడు ఏం చేయాలి మనం? సో ఇక్కడ first week, second week, third week, fourth week, fifth week, so 5 weeks అనేవి మనకు ఉన్నాయి. ఇక్కడ కార్స్ నెంబర్స్ అనేవి ఉన్నాయి సేల్ చేసినవి. ఫస్ట్ వీక్లో 2 కార్స్, సెకండ్ వీక్లో 4 కార్స్, థర్డ్ వీక్లో 3 కార్స్, ఫోర్త్ వీక్లో 6 కార్స్ అండ్ ఫిఫ్త్ వీక్లో మనకి 9 కార్స్ అనేవి సో ఉండడం అయితే జరిగిందనమాట. సో ఇన్ని కార్స్ అనేది తను ఏంటి సేల్ చేసేది ఎవ్రీ వీక్ కూడా. సో ఇప్పుడు ఏం చేస్తాం, టోటల్గా 5 వీక్స్లో సేల్ చేసిన అనగానే సో టోటల్ అన్నీ కూడా మనం ఏం చేస్తాం, ప్లస్ చేయడం జరుగుతుంది. ప్లస్ చేస్తే మనకి ఏమొస్తుంది, సో టోటల్గా 24 కార్స్ అనేవి వస్తాయి. సో ఈచ్ వన్ కార్కి 20,000 అయితే 24 కార్స్కి ఎంత అవుతుంది, సో 24 into 20,000 అనేది వేసుకున్నట్లయితే మనకు వస్తుంది. సో టోటల్గా మనకి ఎంత వస్తుంది, 4,80,000 అయితే మనకి రావటం జరుగుతుంది. సో 5 వారాల్లో సో తను పొందిన మొత్తం ఎంతమ్మా, సో 4,80,000 రూపాయలు అనేది సో జితిన్ అనేది సో పొందడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనమైతే చేసుకోవడం అయితే జరుగుతుంది. సో గాయస్ క్లియర్గా ఉంది కదా, మీకు అర్థమైంది కదా. సో ఇదే మోడల్లో మనం ఇంకొక ప్రశ్న అయితే మనం చూద్దాం. ఓకేనా.